హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. వర్షాకాలం సాయంత్రం పూట వేడివేడిగా కారం కారంగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి. అలాంటి వర్షాకాలపు రుచులకి సూట్ అయ్యేలాగా ఒక ఈజీ అండ్ టేస్టీ స్నాక్ వెల్లుల్లి కారం బొరుగులు. ఇవి ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సగం వరకు బొరుగులు లేదా మరమరాలు తీసుకోవాలి. ఇవి ప్యాన్కి మరీ నిండుగా తీసుకున్నట్లయితే మనం కలుపుకునేటప్పుడు కింద పడుతూ ఉంటాయి కాబట్టి సగం వరకు తీసుకోవాలి. ఎక్కువగా చేసుకోవాలి అనుకుంటే కొంచెం పెద్దగా ఉండే ప్యాన్ తీసుకుంటే సరిపోతుంది. వీటిని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నిదానంగా ఒక 4-5 నిమిషాల పాటు మంటని సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే అవి బాగా క్రిస్పీగా అవుతాయి. ఇలా ఒకటి తీసి చెక్ చేసినట్లయితే పౌడర్ లాగా అయిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు, పావు కప్పు జీడిపప్పు వేసుకొని మంటని సిమ్లోనే ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఇవి దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి దోరగా అయిపోతాయి. మరీ ఎక్కువగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోకుండా లైట్గా కలర్ వచ్చినప్పుడు ఇందులో ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం మిగిలిన వాటితో కలిపి ఫ్రై చేస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు మాడిపోతాయి. లైట్గా కలర్ రాగానే ఇందులో కరివేపాకు ఇంకా ఎండుమిర్చి వేసుకొని అవి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత దంచి ఉంచుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా బాగా క్రిస్పీగా అయిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ వేసిన తర్వాత కిస్మిస్ అనేది పొంగే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కిస్మిస్ పొంగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. అలాగే హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఇంకా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండటం కోసం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాలను కూడా ఇందులో వేసుకొని మరమరాలకి ఈ మసాలాలన్నీ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి.
మరమరాలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల ఈ మసాలాలన్నీ మరమరాలకి బాగా పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పల్లీలు, జీడిపప్పుతో పాటు వేయించిన శనగపప్పు ఇంకా ఎండు కొబ్బరి ముక్కల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి అవైలబుల్గా లేదండి, అందుకని వేయించిన శనగపప్పు చివరిలో వేశాను. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో ఉంచుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ మరమరాలకి పట్టి బాగా టేస్టీగా ఉంటాయి. క్రిస్పీ క్రిస్పీగా ఇంకా కారం కారంగా అక్కడక్కడ కిస్మిస్ తగులుతూ తీయ తీయగా చాలా వెరైటీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా తేలిక. స్నాక్స్ చేయడానికి ఎక్కువగా టైం లేనప్పుడు ఈజీగా అప్పటికప్పుడు ఏదైనా చేసుకొని కమ్మగా తినాలనిపించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసినట్లయితే 1 Week నుంచి 10 డేస్ పాటు నిలువ కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.